హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? ఏం చేస్తున్నారు? ఇక నా వీడియో అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే ఫుల్ వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది కదా. ఈ వీడియో అయితే నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేశాను ఫ్రెండ్స్. అందరూ అయితే చూడండి, పల్లె వాతావరణం అయితే చూడండి ఎలా ఉందో. పట్టణ వాతావరణం ఏముందండి, పొల్యూషన్తో వస్తుంది కదా. అదే మన పల్లె వాతావరణం ప్రకృతి పచ్చదనంతో కూడినటువంటి మన పల్లె అంటే మన కన్న తల్లితో సమానం అనమాట. నన్ను కన్న నా తల్లి పల్లె అని మర్చిపోవద్దు కదా. అలాంటిది మా అమ్మ వాళ్ళ పుట్టినిల్లు అనమాట. అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. ఇక మేమైతే చాలా రోజులు అవుతుందండి పోక. ఇక మా పిన్ని ఫోన్ చేసి, అయ్యో బిడ్డ రా బిడ్డ, నేను చూడాలి, నా చిట్టి తల్లిని చూడాలి, నా మనవరాలు కళ్ళల్లా మెదుగుతుంది అనగానే ఇక నా చిట్టి తల్లిని ఇక మా అమ్మ అయితే నన్ను తీసుకొని పోయిందనమాట. ఎంతైనా అక్క చెల్లెళ్ళ అనుబంధం అంటే అది వేరే ఉంటుంది కదా ఫ్రెండ్స్. రక్త సంబంధం రక్త సంబంధంతో కూడిన అనుబంధం కదా. ఎట్లున్నావు అక్క, ఎట్లున్నావు చెల్లె, ఏం చేస్తున్నారు, ఎట్లా ఉంది అని ఇక మంచి చెడుతో మాట్లాడుకుంటారు కదా దోస్తులు. వాళ్ళైతే గారెలు చేసుకుంటా వాళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే ఇక నా పని వచ్చేసి నేనైతే వీడియో చేసుకుంటాను. ఇక మా వాళ్ళందరికైతే ఈ వీడియో అయితే చూపిస్తాను అని అంటే ఇక మా చిన్న చిన్నమ్మ ఇక మా అమ్మ అయితే ఇక గారెలు చేసుకుంటా ఎట్లా వస్తున్నాయి ఏందని మాట్లాడుతున్నారు. ఇక చూడండి, ఇక నా పక్కన చూడండి వాతావరణం ఎట్లా ఉందో. ఇక ఈ సీత జడ చెట్టు అయితే మాత్రం మా పెద్ద పిన్ని అయితే పని పోయిన కాడ ఇక ఈ సీత జడ చెట్టు అంటే సీతాదేవి చెట్టు అనమాట. ఈ సీతా జడ చెట్టు అంటే అట్లాగనే ఇది కనకాంబరాలు వెరైటీగా పూస్తుందంట దోస్తులు, అంతా మూలలే ఉన్నాయన్నమాట దీనికైతే. ఇక సీత జడ చుట్టూ ఇక చుట్టూ ఇదైతే వచ్చేసి రుద్రాక్ష చెట్టు అనమాట. రుద్రాక్ష చెట్టు అంటే మన జాన్పాట్ సైదుల దేవుడికి సంబంధించిన చెట్టు అయితే ఇక ఇంటికి మేము గుమ్మంలోకి వెళ్తుంటే దారిలోనే మా పిన్ని అయితే ఇక ఈ రుద్రాక్ష చెట్టు అయితే పెట్టిందనమాట. ఆ వాసన మాత్రం సుగంధ వాసనం లెక్క ఉంటుంది, చాలా చాలా మనసు పులకరిస్తుంది అనమాట. శుక్రవారం రోజు పూజ చేసి పెట్టుకోవాలి. ఇక ఈ చెట్లు అయితే కానుగ చెట్లు అనమాట. ఇక కానుగ చెట్టు, మళ్ళీ సీత జడ చెట్టు, మళ్ళీ ముళ్ళ కనకాంబరం చెట్టు, ఇక అన్ని ఇక చెట్లు అనమాట. మొత్తం పచ్చటి పర్యావరణం లాంటి వాతావరణం ఉంటుంది, అంత చెట్లు ఉంటాయి, మధ్యలో ఇల్లు అయితే ఉంటుంది అనమాట. ఇక నేనైతే చిన్నగా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చిన ఇక సీతారామచంద్ర స్వామి వారైతే ఇక మా తాత వాళ్ళ నాన్న అమ్మ ఉన్నప్పుడే దేవుడైతే వెలిసాడు. కొత్త గుడి అయితే అక్కడ కడుతున్నారు. ఇక ఈ దేవుడైతే వెనకటి కాలం నుంచే ఉన్న దేవుడు అనమాట. మంచి కానుగ చెట్ల కింద దేవుడైతే ఉంటాడు. ఇక మా పిన్ని అయితే ఇంత బియ్యం అయితే కడుగుతుంది అనమాట. పొద్దుగాల బియ్యం అయితే వండాల బిడ్డ అని బియ్యం కడుతుంటే ఇక సరతి అమ్మ అని ఇక నేనైతే నడుచుకుంటా ఇక మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఇక చెట్టు కాడికి వచ్చిన. ఇక ఈ గౌరీశ చెట్టు, గౌరీశ చెట్టు అంటే శివుడికి ప్రీతికరమైన చెట్టు అనమాట. ఇక గౌరీ చెట్టు, గోరింటాకు చెట్టు అంటే మాత్రం నాకు ప్రాణం దోస్తులు. మీలో ఎంతమందికి గోరింటాకు అయితే చూడండి, మన పుట్టినింటి నుంచి గోరింటాకు పెట్టుకొని వెళ్తే ఆడబిడ్డ ఆ అందమే వేరసలికి. అట్లాగే పూలు అన్నమాట, పూలు కూడా కనకాంబరాలు అన్నీ ఒక తోట లెక్కనే ప్రతి చెట్టు. ఈ జామ చెట్టు అయితే నా బిడ్డ కోసం వేస్తే వేసిర్రు. ఇక బర్రెలు అన్నీ తొక్కడం వలన చెట్టు అయితే ఏం పెరుగుతలేదు అసలుకి, ఎందుకో ఏమని. ఇక ఇంత మందార చెట్టు కూడా అయితే వేసినారు దోస్తులు అసలుకి. కనకాంబరాలు ఇక మొత్తం చెట్లు కట్టెలు ఉంటాయన్నమాట. గ్యాస్ మీదనైతే తక్కువ వండుతాము, కట్టెల పొయ్యి మీదనే ఎక్కువ వంట చేస్తాము.
ఈ రాగి చెట్టు అయితే మాత్రం మూలన మూలం అన్నమాట. ఎందుకంటే విష్ణు ఈశ్వర బ్రహ్మ మూల భాగం. ఇక ఆ చెట్టు అయితే మా తాత ఉన్నప్పుడే ఇక అమ్మమ్మ తాత కలిసి రాగి చెట్టు అయితే వేసిర్రు. ఈ రాగి చెట్టు మా ఇంట్లో ఉండడం అయితే మేము చేసుకున్నాం. ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో మా ఇంట్లో రాగి చెట్టు పడడం అయితే అని మాకైతే చాలా మంచిగా అనిపించింది. నాకైతే రాగి చెట్టు అంటే చాలా ఇష్టం. నేనైతే ఉయ్యాల కట్టుకొని కూడా ఊగిన అనమాట చిన్నప్పుడైతే. ఇక మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. మరి ఇక వీడియో అయితే ఇక నా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినాను కదా, ఇక పొద్దునట్టే తీసిన. ఇక నాకైతే ఇంటికి వచ్చినాక పనులు అన్నీ ఉండడం వల్ల ఈ వీడియో అప్లోడ్ చేయలేకపోయాను దోస్తులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎట్లా ఉన్నాయి వీడియోస్ అయితే కామెంట్ చేయండి. మీరు ఎలాంటి వీడియోలు చేయమంటే నేనైతే చేస్తాను. నా యొక్క ఛానల్ని అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.